డబ్బులు ఉంటేనే అక్కడ ఇది అని చెప్తే ఇక వీళ్ళ మాట కాదని జాబ్ చేశా జాబ్ లో దగ్గర నుంచి పదిహేను లక్షలు అప్ అయింది నా ఫ్యామిలీ నాకు అనుకోకుండా పది నుంచి పదిహేను లక్షలు అప్ అయింది దానికి వడ్డీ ఇప్పటికీ కడుతున్నాం మేడం ఇప్పుడు నాకు కొంచెం రిలీఫ్ ఉంది నా యూట్యూబ్ ఛానల్ వల్ల యూట్యూబ్ కూడా ఉంది మీకు అవును మేడం యూట్యూబ్ ఛానల్ త్రూ ఇప్పుడు సంపాదిస్తున్నారు యూట్యూబర్ ఒక జాబ్ చేస్తున్నావు సో ఇంత తెలివితేటలు ఉన్న ఒక మనిషి బెట్టింగ్ యాప్ లో ఒక పదివేలు పోతే ఇరవై వేలు పోతే అక్కడతో స్టాప్ చేయాలి కానీ మీరు లక్షల వరకు ఎందుకు పోగొట్టుకునే వరకు ఉన్నారు నాకు అర్థం కావట్లేదు దాని కూడా నా ఫ్రెండ్ కారణం మనం నేను ఇప్పుడు ఇట్లా ఉన్నానంటే ఎవరైతే నన్ను చూసి అరవై డెబ్బై వేలు పెట్టిండో అతనే కారణం ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉన్న వస్తే రాస్తేరా వస్తే అతను అతను నన్ను ఆ టాట్ మొత్తం తీసి అతనే అరే ఇది ఫేక్ రా వద్దు నువ్వు ఆల్రెడీ నీ ఫ్యామిలీ దూరం అయింది నీకు పది నుంచి పదిహేను లక్షలు అప్పులు ఉన్నాయి చాలా ఇబ్బందిలో ఉన్నావు నువ్వు నీకు వచ్చే నేను ఒక్కొక్క పూట అన్నం కూడా తినలేను మేడం నేను డబ్బులు లేక రూమ్ రెండు గట్టి లేక చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డా అదంతా అయిపోగానే తర్వాత నా మావాళ్ళు ఏం చేసిన అంటే ఇప్పుడు నువ్వు ఎట్లైనా యాక్టర్ అవుదామనుకున్నావు కదా పోరా అంటే ఇక మళ్ళీ అదే జూనియర్ ఆర్టిస్ట్ కి పోవడం జాబ్ కూడా మానేసిన ఈ రూమ్ లో ఒక్కొన్నే ఉంటుండి మా ఫ్రెండ్స్ తోటి అన్ని మానేసిన తర్వాత జూనియర్ ఆర్టిస్ట్ గా పోతే అక్కడ కూడా సరిగా డబ్బులు ఇవ్వరు అక్కడ ఒకటే ఒక ఫెసిలిటీ ఏంటంటే పొద్దువల టిఫిన్ ఉంటుంది మధ్యాహ్నం లంచ్ సాయంత్రం స్నాక్స్ ఈ మూడు ఇంత తినొచ్చు అది తప్ప డబ్బులు ఉండదు ఆగడ పోయినా నేనింతే చింతగల రవి బిలేడ్ బాబ్జీ అంటే జూనియర్ ఆర్టిస్ట్ గా పోయినా పెద్ద సినిమా చెప్పుకుంటున్నారు జూనియర్ ఆర్టిస్ట్ గా పోయి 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 లాస్ట్ కు ఈ వచ్చిన ఇప్పుడు కంపెనీ కంపెనీ ఆర్టిస్ట్ గా మా ఫ్రెండ్స్ ఉన్నారు కొంతమంది అక్కడ పరిచయం వాళ్ళని ఏమంటారు పరిచయం చేయించుకొని వాళ్ళతో కంపెనీ ఆర్టిస్ట్ గా పరిచయం పెంచుకొని అమెజాన్ ప్రైమ్ లో ఉన్నాయి మేడం నాలుగైదు సినిమాలు ఉన్నాయి అంటే ఇప్పుడు రీసెంట్ గా చేసిన రిలీజ్ అయిన థియేటర్ లో మంచి కాంబినేషన్ అది ఎంత అవుతుంది అయితే నేను ఇట్లనే చాలా రెండు మూడు సార్లు చచ్చిపోదాం అనుకున్నా చాలా సార్లు రెండు మూడు సార్లు కాదు చాలా సార్లు చచ్చిపోయిన దగ్గర కూడా వెళ్ళినా అదేవి నన్ను ఆపినమా వీడి రూపంలో నా ఫ్రెండ్ రూపంలో వాళ్ళు వచ్చింది అసలు ఆ టైంలో ఎలా ఉంది మీకు అంటే చచ్చిపోదాం అన్న స్టేట్ కి అంటే లైక్ అనుకుంటారు కదా ఫ్యామిలీ సపోర్ట్ సపోర్ట్ లేదు లేదు ఫ్యామిలీ అయిపోయారు ఆఫ్ మీకు అట్లా ఏం చేద్దాం అనుకున్నారు ఆ టైం అంటే ఫ్యామిలీ ఉంటే అమ్మ తిడతాడు నాన్న తిడతాడు అన్నదమ్ములు అనక చెల్లెలు అందరూ ఉంటారు గొడవ పడతాం మూడు పూటలు ఫుడ్ ఉంటుంది పని చేయకుండా పని చేసిన అంత మంచి రిలేషన్ వాళ్ళు మిస్ అయ్యారు దేనివల్ల బెట్టింగ్ యాప్ జాబ్ పోయింది దేనివల్ల బెట్టింగ్ యాప్ అందరు దూరం అయిపోయారు నేను ఇక్కడ సపరేట్ గా రూమ్ లో ఉన్న వాళ్ళకు రూమ్ రెడ్ కూడా కట్టలేదు కావాలంటే మా రూమ్ ఓనర్ మీకు మా రూమ్ ఓనర్ ఫోన్ నెంబర్ ఇస్తా ఇప్పుడే మాట్లాడండి తను చాలా సార్లు నన్ను తిట్టి నుంచి వెళ్ళిపో ఎళ్ళిపోయి వెళ్ళిపో అన్నది అనగా నేను పోలేదు కానీ ఇప్పుడు ఆమెకు నేను వచ్చేటప్పుడు ఈ రోజు ఈ రోజు రూమ్ రెంట్ ఇప్పుడే ఇచ్చి వచ్చిన అంటే ఇప్పుడు ఒక రోజు ముందు ఇచ్చేస్తున్నా అంటే ఒక నెల ముందు ఇచ్చేస్తున్నా అడ్వాన్స్ ఇచ్చేసి ఒక రోజు ముందు ఇచ్చేస్తున్నాను ఎందుకంటే రేపు నాకు దగ్గర డబ్బులు లేకపోతే అది మేనేజ్ అయిపోతాను ఇప్పుడు కొంచెం బాగుంది ఇది వదిలేండి ఇది అందరితో దూరమైన నాలుగే సార్లు చచ్చిపోదాం చాలా సార్లు ట్రై చేసిన ట్రై చేసారు అంటే ఇప్పుడు నాలుగు థాట్స్ వస్తా ఉంటాయి కదా ఇట్లా ఇట్లా అని ఎట్లాంటి ప్లాన్ మేడం చాలా ఇప్పుడు నేను అది తలుచుకోవాలని నాకు ఏడుపు వస్తుంది అయితే నా ఫ్రెండ్ ఫెరోస్పేట మీ యొక్క అదే కొంతమంది చూస్తూ ఉంటారు కదా సో ఇట్లా జరిగిందా అట్లా జరిగిందా అని అనుకోవాలి కదా సో మీ యొక్క డీటెయిల్గా చెప్తేనే తెలుస్తుంది కదా మాకు కూడా రూమ్ లో డబ్బులు లేవు ఫుల్ ఆకలి వేస్తుంది అందరు అందరు దూరం అయిపోయారు ఫుడ్ పెట్టేటోళ్ళు ఎవరు లేరు అమ్మ ఈ పరిస్థితి ఏందనా నాకు ఇలాంటి పరిస్థితి ఏంది అమ్మ అంతా దేనివల్ల బెట్టింగ్ అప్పల్లా ఇదొక అది దీనికంటే సావడం నయం రెండు మూడు సార్లు అట్లా ఆలోచన వచ్చింది చాలా అంటే చాలా సార్లు నాకు అవమానాలు అంటే ఒకప్పుడు ఎలా ఉండేవాడిని ఒకప్పుడు ఏదైనా ఫ్యామిలీ పోతుండే వాళ్ళని చూస్తే చాలా బాధేస్తుంది అమ్మ వీళ్ళు ఎంత మంచి ఉన్నారు ఈ రోజు పండుగ ఈ రోజు పండుగ ఈ రోజు నేను తోడు పోలే అదే ప్రాబ్లం వల్ల ఎందుకంటే డబ్బులు లేవు అంటే దానికి కారణం డబ్బు కాదు నేను చేసిన తప్పు అంటే మీకు నేను చాలా తక్కువ చెప్పాను ఇంకా చాలా చేశాను నేను అప్పులు మా నాన్న ఇల్లు అమ్ముకున్నాడు అన్ని అమ్ముకున్నాడు దానివల్ల అట్లా దాచుకుంటే ఇప్పుడు మాకైనా ఎట్లా తెలుసు చూసే వాళ్ళకైనా తెలియాలి కదా అంత ప్రాబ్లం అది చాలా తప్పు మేడం నాకు తర్వాత మా ఫేరోజు గారు చాలా సార్లు చెప్పిండు ఆయన నాకు నెత్తికించుకునిలే ఇది నేను సూసైడ్ ఎందుకు ఆగి అంటే దానికి కారణము రామ్ గోపాల్ వర్మ ఆయన వీడియోలు చాలాసార్లు చూసాను నేను రామ్ గోపాల్ అని నాకు చాలా ఇష్టం చాలా అంటే చాలా ఇష్టం నేను నేను ఇప్పటికీ దేవుని కూడా నమ్మను సేమ్ ఆయన ఆయన లెక్కనే నేను ఎవరైనా నమ్ముతానంటే ఒకే ఒకే వ్యక్తి రామ్ గోపాల్ ఆయన రామ్ మ్యూజియం నుంచి ఆయన పత్తి నేను పండుకొని లేసే లోపల ఆయన ఆ వీడియోలు చూస్తే నేను ఆయన ఇంటర్వ్యూలు చూస్తాను ఎవ్రీ డే ఎవ్రీ డే ఒక్క వీడియో మొత్తానికి రామ్ గోపాల్ వర్మ గారు ఒక నిజంగా అతను అతను ఒకటి మన ఇది అతని పేరేంది హర్ష గారు హర్ష గారు లైఫ్ మన చేస్తూ ఉంటారు కాదు అతను మేడం అతని పేరేంది అమృతం అమృతం హర్ష గారు మన ది ఇంటర్వ్యూ చూసాను నేను అతని ఇంటర్వ్యూ కూడా చాలా చూస్తుంటాను నేను ఎక్కువ ఇప్పుడు రీసెంట్ గా సినిమాల కంటే ఇంటర్వ్యూలు ఎక్కువ చూస్తుంటా నేను పాతయి వీళ్ళు ఎందుకంటే వాళ్ళ దాంట్లో కొన్ని లెసన్స్ ఉంటాయి ఇన్స్పిరేషన్స్ ఆ ఇంటర్వ్యూ చూస్తే మనకు ఒక ఎనర్జీ వస్తుంది ఇది చేయాలని నమ్మకం వస్తుంది అయితే నేను హర్ష గారు ఇంటర్వ్యూ చూసా మొత్తం ఇప్పటికీ ఒక దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ టైమ్ చూసా దాంట్లో ఏ సీన్ ఆయన చెప్పిన ఇలా మొత్తం ఆయన కూడా ఎట్లనే సూసైడ్ చేసుకుందాం అనుకున్నాడు హర్ష గారు ఆ తర్వాత ఇక అందరి కామన్ ఏ కదా అని నాకు కూడా ఏమ వీళ్ళకే ఎన్ని ప్రాబ్లం లేనేంతారా అని కానీ నేను సినిమాలు మాత్రం చాలా ట్రై చేశాను మేడం నాకు ఆ సక్సెస్ ఇప్పుడు ఇప్పుడు వస్తుంది మెల్లి మెల్లిగా సో సూసైడ్ చేసుకునే ఒక పాషాకి కొన్ని ఇన్స్పిరేషనల్ ఇంటర్వ్యూస్ ప్రాణం పోసాయంట నాకు ఆర్జీవి మొత్తం ఫస్ట్ ఆర్జీవి గారు ఎందుకంటే నేను మొన్న రీసెంట్ కూడా నిన్న కూడా చూసా యూట్యూబర్ గా మీరు ఫీల్ అయ్యి యూట్యూబ్ ని ఓపెన్ చేసి ఇంటర్వ్యూస్ చూడడం జరిగిందా అంతే అంటే చూస్తుంటే రామ్ అప్పుడే అది వచ్చింది రామ్ మ్యూజియం అని ఆయన ఎపిసోడ్ రామ్ మ్యూజియం అనే ఎపిసోడ్ లో వచ్చింది కదా అది చూస్తున్నా అది చూసే కొద్దిగా ఆయన ప్రతిదీ ఆయన లైఫ్ స్టైల్ జనాల గురించి చెప్తా ఉంటే నాది ఒక నేను చదువుకోలేదు కదా మేడం నా లైఫ్ లో నేను ఇప్పటిదాకా స్కూల్ ముఖమే చూడలేదు అయితే ఆయన ఫాలో అయ్యా సేమ్ ఆయన ఒకటే చెప్తాడు ఇప్పుడు నువ్వు స్కూల్ పోతే ఏముందో యూట్యూబ్ లో అదే ఉంది నువ్వు ఒకరిని మర్డర్ చేయాలన్నా దాంట్లో ఉంటది ఒకరిని కిడ్నాప్ చేయాలన్నా దాంట్లో ఉంటది ఇప్పుడు నువ్వు పోయి పెన్ను పట్టుకొని ఏదైనా రాయాలన్నా దాంట్లో ఉంటది నీకు నీ దగ్గర ఉన్నది ఒక వస్తువు నువ్వు అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం ఏందని అన్న బాగా ఇన్స్పిరేషన్ చేసి నాకు అప్పుడు నాకు రెండు మూడు సార్లు కదా చాలా సార్లు మొన్న రీసెంట్ గా కూడా నేను డిప్రెషన్ లో పోయి సూసైడ్ సూసైడ్ చేసుకుందాం అనుకున్నా మళ్ళీ అతను చూసినా కానీ ఎందుకంటే మా ఇంట్లో ఏదో ఒకటి ఇంటర్వ్యూస్ ఫ్యామిలీ చెప్పుకుంటే మీకు ఏదైనా సహాయం గానీ లేదంటే ఇట్లా లేదులే మేము ఉన్నాం కదా సపోర్ట్ నేను మధ్యలో ఇంకొకటి తప్పు ఏం చేస్తున్నా అంటే మేడం బెట్టింగ్ వల్ల ఒకటి లాస్ అయితే నేను ఒకటి మా ఫ్రెండ్ ఒకడు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయరా దాని నీకు డబ్బులు వస్తాయి ఇంకా నీ ఏజ్ కూడా అయిపోతుంది కొన్ని రోజులు అయితే నేను ఎవరు పట్టించుకోడు నీ లైఫ్ ఏమైతుందో తెలియదు నెలకు ఒక ఇరవై ముప్పై లక్ష ఇరవై ముప్పై వేలు నీకు వస్తుంటాయి హిట్ టీవీ యాప్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్